ఒక టూ మంత్స్ ముందు ఇంట్లో ఉండి ఉండి చాలా బోర్ వచ్చేది నాకు. అప్పుడు ఊర్లో ఇల్లు కడుతున్నాం కదా, మా అమ్మ ఊరికి వెళ్ళినప్పుడు అసలు ఇంట్లో ఉండి ఉండి చాలా అంటే చాలా విసుగొచ్చిపోయింది. అబ్బా సెలూన్కి ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఎప్పుడు హాలిడే దొరుకుతుంది ఇంట్లో పడుకోవాలి అన్నట్టు ఎదురు చూస్తున్నా. అసలు నిన్నైతే నేను లీవ్ తీసుకున్నా. అసలు ఏం చేస్తున్నా అర్థం కాలేదు. డే అయితే ఊరికే గడిచిపోయింది. నేను ఏమనుకున్నా, ఒకరోజు హాలిడే తీసుకొని మంచి హాయిగా పడుకోవాలి అనుకున్నా. కానీ అదేంటో అర్థం కాదు, ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడ లేని వర్క్స్ మనకు కనిపిస్తాయి. అవన్నీ చేయకపోతే మనసు ఒప్పదు. మార్నింగ్ వెళ్ళి నైట్ వస్తాం కదా, అప్పుడు ఎలా చేసుకుంటామో ఏమో అర్థం కాదు. అప్పుడు సేమ్ పని ఉంటుంది, ఇప్పుడు సేమ్ పని ఉంటుంది. కాకపోతే టైం మాత్రం అసలు ఊరికే ఇట్లా గడిచిపోతుంది.
ఇంట్లో వర్క్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా పిల్లలు వచ్చినాక కొంచెం సేపు బయటకైతే వెళ్దాం అనుకున్నాము. వన్ మంత్ అవుతుందేమో అసలు దగ్గర దగ్గర. లాస్ట్ టైం దసరా రోజు అది కూడా ఈవినింగ్ వెళ్ళినాం. తర్వాత ఇంకా అసలు బయటకు వెళ్ళడమే లేదు. ఇంకా అందుకని చెప్పి బయట.